నెక్స్ట్ కూడా అలాగే పిలుస్తారు, అలవాటు అలవాటు అయిపోయింది అందరికీ. అలాగే మన కలాపు సెంటర్, మన ఈ కరాచీ సెంటర్ వచ్చే సెంటర్కి వచ్చేటప్పటికి ఎన్టీఆర్ సెంటర్ అనేది పెట్టారండి. కానీ జనం ఎవరు కూడా ఎన్టీఆర్ సెంటర్ అని ఎవరు అనరండి, ఓన్లీ కరాచీ సెంటర్ అని అంటారు. అది ఎప్పటి నుంచో అలా ఉండిపోయింది. ప్రతి వాళ్ళు కరాచీ సెంటర్ లేదా వాణిమాల సెంటర్ ఆ పేరు పిల్లలు. అలాగే మనకి కలాపు సెంటర్ వచ్చేటప్పటికి ఎప్పటి నుంచో మా చిన్నతనం నుంచి కూడా కలాపు సెంటర్ అన్నది నేమ్ అలవాటు అండి. ఆ పేరు అలాగే ఉందండి. ఇప్పుడు కూడా ఏ ఊరు నుంచి ఎవరు వచ్చినా కలాపు సెంటర్లో ఉన్నామంటారు, లేదా కలాపు సెంటర్ దిగుతున్నాం అంటారు, కలాపు సెంటర్ రా అంటారు. ఈ పేరు ఇప్పటికీ పోలేదండి. మళ్ళీ వీర్రా వేగుల వీర్రాజు సెంటర్ అని అంటున్నారు.
అది పేరు మారితే మారుతారు. వేగుళ్ళ రాజు గారు
అవును, పేరు పెట్టారండి. మీరు వేగుల వీర్రాజు సెంటర్ పెట్టి దాన్ని మేము కాదంటలేదు.
అవునండి, పాత ఎలాగ అలవాటు అయిందో అలా పిలుస్తారు. అది అది ప్రజలు మనం మార్చలేం కదా.
ఎన్నాలండి ఇప్పుడు నాకు ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు ఒక యాభై ఎంత వచ్చేసినాయి. ఇప్పటికి మాట వరుసగా మాకు ఇప్పుడు యాభై వచ్చేసినాయండి.
ఆ, నీకు వెనకొద్ద వయసు ఎవరేం చేస్తారు?
కలాపు సెంటర్ ఇప్పటికీ పోలేదు. చిన్న ఆగండి, ఆగండి. ఏమండి, అది ఇప్పటికీ కలాపు సెంటర్ పోలేదు.
ఆ, ఇప్పుడు ఎవరేం చేస్తారు?
ఇప్పుడు కలాపు సెంటర్ ముందు ముందు తరం కూడా కలాపు సెంటర్ అంటారు.
ఎందుకంటే అక్కర్లేండి, వేగుళ్ళ గారు మహానుభావుడు,
అంటే ఇందాక దీన్ని అలాగే దీన్ని దెబ్బడం కాదు, చిన్న మాట చెప్తాను మీకు. కానీ మన కౌన్సిల్ మంచి పేరు రావాలంటే అంటే తీరు చెప్తున్నా, నేను బొమ్మ తీసేమని గట్రా ఏం చెప్తలేదు మీకు. దాన్ని కలాపు కింద ఆధునీకరణ చేసి దాన్ని కలాపు పెట్టాలని నా కోరిక అండి. దాని గురించి అండి. అంటే మన గౌరవ సభ్యులందరూ మీకు అంగీకరిస్తున్నారు కదా, మీకు ఏమైనా తెలుసా
అసలే ఇరుకు అది.
ఆ,
లేదా?
ఆ ఇరుకులో మళ్ళా పెద్ద చేసి
అది
పెద్ద చేయమంటున్నాను నేను.
ప్లేస్ తయారు చేసి కంటే
దాన్ని కలాపం చేయాలని మనకు మంచి పేరు వస్తుంది మన కౌన్సిల్కి. దాన్ని కలాపం చేయాలి, చుట్టూ
సర్లేండి,
ఇప్పుడు అక్కడ ఉన్న వేగుళ్ళ వీర్రాజు గారు,
దాన్ని ఆధునీకరణ చేసి కలాపం సెంటర్ చేయండి. దాన్ని
అలాగైతే
శ్రీనివాస్ గారు, ఇప్పుడున్న చౌదరి గారు ఉన్నారు.
చెప్పండి.
ఇప్పుడున్న వేగుళ్ళ వీర్రాజు గారి బొమ్మలు కానీ ఏమీ తొలగించక్కర్లేదండి. అది
అదండి,
ఎవరి తరం కాదులేండి, అది ఏం కాదు
అలాగే ఉంచి దాని చుట్టూ కలాపు మాత్రం రావాలని నా కోరిక కూడా.
అది కోరిక ఉందండి కొంచెం.
ఆ కో ఆ కోరిక ప్రకారం ఎస్టిమేషన్ చేసినండి వచ్చి కౌన్సిల్లోకి తీసుకురావాలని నా కోరిక కూడా. దాన్ని కూడా ప్రారంభించాల్సిందిగా.
అది మాకు అబ్జెక్షన్ అండి, అది అది మాకు అబ్జెక్షన్.
ఎందుకండి నేను అక్కడ ఏమి తీయమని అనట్లేదు, దాని చుట్టూ
అది అలా కాదు మేడం,
దాన్ని ఏం
అందంగా
నేను ఒక్కళ్ళు చెప్తే సరిపోదు కదా.
తీయమంటలేదండి.
అందంగా తయారు చేయమంటున్నాను.
బొమ్మ బొమ్మ తీసి అంటది అది కలవ పువ్వు పెట్టండి.
అది అది ఎవరో కట్టరు, అది ఎవరో కట్టరు.
కాదు కాదు, ఆ పేరు పోకూడదని మా బాధ.
నేను గులాబీ పువ్వు పెట్టమంటాను అక్కడ, నేను గులాబీ పువ్వు పెట్టమంటాను అక్కడ.
ఏమైంది?
నీకు అర్థమైందా?
ఆ కలాపు కూడా పేరు పోకూడదని mandapeta అది.
నేను కలవ పెట్టమంటే నాకు గులాబీ పువ్వు కావాలి అక్కడ. ఆ,
అక్కడ
కపిలేశ్వరం మార్చా,
ఆ, అర్థమైందా?
గులాబీ ఎందుకు వస్తుంది?
ఇంకొక ఆయన ఇంకోటి అడుగుతాడు, దాన్ని ఉన్నదేటో ఇప్పుడు ఉంటే
కలాపు ఉంది, ఇది కలాపు ఉంది,
అవునంతే
కానీ
కలాపు ఉంది కాబట్టి ఆ
కాదు,
అక్కర్లేని కొత్తగా ఎవరు ఎవరికి ఇష్టమైందో ఆ పేరు
కలాపు కావాలి.
కౌన్సిల్లో పేరు మార్చే నువ్వేనో
పెట్టుకుని తీర్మానం తీసుకోండి.
మే మేమే మిమ్మల్ని ఏం అంటలేదండి.
నువ్వేనో
దాన్ని కలాపు సెంటర్ అంటే అలా
మేడం వేగులు వేయడానికి
ఉండవే, ఎవరు చూస్తే
ఉండిపోతే కలాపు చేయమంటున్నాం మేము.
సెంటర్ పెట్టారు.
బస్సులో కలపు సెంటర్ అంటారు.
అంతమంది కపిలేశ్వర రోడ్డు
మీరు ఏం పేరు అనమని అడుగుతారు కదా, పేరు పెట్టుకుంటారు,
మరి ఇంకెందుకండి దాని చుట్టూ ఉండాలి కదా, ఎదరు తెలియవాడు తెలియాలి కదా,
మళ్ళా
పేరు పెట్టుకుంటారు, పేరు నీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకో, నీకు అర్థమే పెట్టుకున్నారు కదా.
ఎదరు వాడు తెలియాలి కదా, ఇప్పుడు ఎదరు తెలియాలి కదా, వచ్చిన తరం కూడా తెలియాలి కదా, వచ్చి తెలియవాడు తెలియాలి, వచ్చే సంవత్సరం తెలియాలి కదా.
కలపు పెడతావు, మళ్ళీ ఎందుకు పళ్ళు, ఆ పళ్ళు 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 అన్ని మళ్ళీ కానిస్టేబుల్స్ ఉంటారు, ఎందుకు ఆధునిక ట్రాఫిక్ కొట్టుకుంటున్నాం.
అలా కాదు, మీరు మల్లె పువ్వు పెట్టండి, నేను గులాబీ పెట్టమంటాను.
అలా కాదండి, దాన్ని కొలతలు తీసుకోండి అంటే డిఈ గారు అది కొలతలు తీసుకుని దాన్ని తగ్గట్టుగా చేయమన్నా పెద్ద చేయమంటలేదు కదా మేము.
ఏమండి ఈ ఇలాంటి ఇలాంటి అక్కర్లేని
కలాపు
అంటే
అక్కర్లేని మాటలు అక్కర్లేని అవసరం లేదు.
దాన్ని
పనికొచ్చి చేయండి, ఇది పనికొచ్చి చేయండి, ఇది పనికొచ్చి పనులు, పనికొచ్చి పనులు చేయండి.
అక్కర్లేని ఎందుకంట పేరు కూడా పనికొచ్చింది అది. పని రాకపోతే పనికొచ్చిందే.
ఆగరా బాబు. కౌన్సిల్లో తీర్మానం చేసి వేగుళ్ళ వీర్రాజు సెంటరు, అలాగే ఇందిరాగాంధీ బైపాస్ రోడ్డు, ఇలాగ ఎన్టీఆర్ మార్గం అని ఏ రకరకాలు పెట్టారు. అది తీర్మానం అయింది. ఆ ప్రకారంగా మనం దీంట్లో వస్తుంది. మీరు కోరేది ఏంటంటే కలవపూ సెంటర్ అని ఎప్పుడో మనల్ని కేకేస్తారు. కేకేస్తే ఇంకా కంటిన్యూగా కలవపూడి దానికి రకరకాల పేర్లు ఉంటాయి. జాతీయ నాయకులు పెడతారు, రాష్ట్ర నాయకులు పెడతారు. పెట్టినప్పుడు ఆ పేరుతో పిలుస్తారు. ఒకటి మీరు అని మీరు అనేది ఏంటంటే అది సెంటరు ఎప్పుడో కలవపూ సెంటర్, తర్వాత మనం మార్చుకున్నారు.
నోటికి అలవాటైంది పిలుస్తారండి.
పొట్టి శ్రీరాములు రోడ్డు, కపిలేశ్వరం రోడ్డు అంటున్నాం. ఎవరో పొట్టి శ్రీరాములు గారి పేరు చెప్తలేదు, అది పొట్టి శ్రీరాములు రోడ్డు. దానికి ప్రారంభోత్సవం కూడా అయింది, శిలాఫలకం కూడా ఉంటుంది, అది మూలడిపోయింది. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏంటంటే వేగుళ్ళ వీర్రాజు గారి సెంటర్ అని దాంట్లో ఉంది.
ఉంటది.
సెంటర్ సెంటరే, దాన్ని మన గెజిట్లో కానీ దీంట్లో కానీ వేగుళ్ళ వీర్రాజు సెంటర్ అనే వస్తుంది. దాన్ని ఆధునీకరించడానికి మీరు చెప్పిన దాని చుట్టూ ఇలా ఇలా పెట్టమని అంటున్నారు.
పెట్టమని అంతే.
అంతేగాని సెంటర్ పేరు మారదు, కలపు సెంటర్ అని రాదు.
పేరు మార్చమని ఎవరు అనట్లేదు. ఆ, రాదు.
ఏమా వేగుళ్ళ వీర్రాజు సెంటర్ అనే ఉంటుంది.
దానికి అందం
అర్థమైంది? దాన్ని ఆధునీకరించడానికే మీరు విగ్రహం చుట్టూ రకరకాలు పెట్టుకుంటారు. మీరు చెప్పింది కలపు పెట్టమని, అంతేగాని పేర్లు ఎలా పేర్లు ఎలా మారుస్తారు?
దాన్ని ఇంకా అందంగా దాన్ని ఇంకా అందంగా చేస్తే ఆ విగ్రహం కూడా
పేరు మార్చరు, అవన్నీ
విగ్రహానికి
అందంగా వస్తుంది.
యథాతథంగా ఉంటాయి.
కలవపు పెట్టడానికి కూడా అభ్యంతరం అండి. ఎందుకంటే ఇరుకు ఉంటున్నారు, ట్రాఫిక్ ఎక్కువైంది.
పేరు పేరు మార్చమనట్లేదు.
కలపు బాబు, కలపు ఒకరు అంటారు, మల్లెపూలు అంటారు, ఒకడు గులాబీ పూలు ఒకరు అంటారు.
ఏ చుట్టూ తోపుడు బళ్ళే, చుట్టూ తోపుడు బళ్ళే, కానిస్టేబుల్స్ ఉన్నా కంట్రోల్ చేయట్లేదు,
నోటికి ఏదైతే
ఏయ్, ఇప్పుడు విగ్రహం చుట్టూ
తిట్టుకుంటున్నారు ఒకరికొకళ్ళు.
మాకు అబ్జెక్షన్ పెట్టినది పెట్టినది
రకరకాలుగా ఫెన్సింగ్ వేస్తారు.
టౌన్ అందంగా
పెట్టినది
చేయించండి, ఖాళీ చేయించండి బాగానే విశాలంగా, విశాలంగా ఓ యాభై అడుగులు గ్రౌండ్
ఉండాలంటే టౌన్ అందంగా ఉండాలంటే కొన్ని కొన్ని మార్పులు
మీరు పెట్టుకోండి,
ఇస్తే
రావాలి.
ఎలా చూడు, ఎలా చూడు
మాకు అబ్జెక్షన్ ఏంటది?
ఆ మార్పు కోసమే నేను అడిగాను.
అక్కడ ఇప్పుడు పెట్టడంలో నేను చేయడంలో ఏంటి పని ఏంటి మాటలు
ఎంతమంది
అవును మరి మాకు అబ్జెక్షన్, మేము అబ్జెక్షన్
ఏంటి పెట్టడంలో
ఎంతమందికి ఇష్టం?
చేస్తాం, మాకు అబ్జెక్షన్
అంటానికి ఏంటి పెట్టడంలో
ఒక నిమిషం
చేస్తాం.
అక్కర్లేదు కూడా పెట్టకండి.
చౌదరి గారు ఉండండి, ఒక నిమిషం.
ఎవరన్నా చూస్తున్నారో చేస్తున్నారా?
తీర్మానం ఏంటి? మేము పెట్టాము,
చౌ- చౌదరి గారు ఒకసారి ఉండండి.
చేస్తుంటే నువ్వు అడగాలి. ఏంటి?
ఇక్కడ
మాకు అందరూ కలపు
ఓయ్ ఆగాగాగు.
ఇక్కడ ఇక్కడ ఎంతమందికి ఇష్టం చెప్పండి.
ఓయ్, ఇప్పుడు ఆ సభ్యుడు ఆయన ఏదో చెప్తున్నాడు అభిప్రాయం చెప్పనే. జరిగేది కౌన్సిల్లో ఎలా పెట్టి చేసుకోవాలో అలా చేసుకోవచ్చు. ఎందుకు ఎంత ఇబ్బంది అమ్మా? పేర్లు ఏదైతే కౌన్సిల్ తీర్మానం చేసిందో ఆ తీర్మానం ప్రకారంగా పేర్లు నడుస్తాయి.
దాన్ని ఎవరో మార్చరు
దానికి ఆధునీకరించడానికి, దాని చుట్టూ అందంగా చేయడానికి, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండటానికి చేసుకోవచ్చు, తప్పే ఉంది.
అంతే. అది
ఏమమ్మా
దీనికి ఎంత గొడవ ఎందుకు
అది ఎంతమందికి ఇష్టమో చేతులు ఎత్తండి మీరే.
అమ్మా?
దాని గురించి ఏమండి, ఒకే మాట, ఒక మాట మేడం,
ఇష్టమాకలద్దు. రేపు కౌన్సిల్లో పెట్టండి అమ్మా,
రేపే
ఒక మాట మేడం,
రేపు అది పెట్టండి.
పెట్టేస్తారులేండి.
కలవపు సెంటర్ ముందు గుర్రాల సెంటర్ ఉండేదమ్మా.
అప్పుడు ఇప్పుడు ఎందుకు పెడతాం? ఇది ఏమైనా అవసరం ఉందా దీంట్లోను?
గుర్రాల చెరువు సెంటర్ ముందు, గుర్రాల చెరువు సెంటర్ ఉండేది కలవపు సెంటర్ కంటే ముందు.
ఏంటండి? ఏ ఏముంది ఏ- మేము మా పుట్టలేనప్పుడు కూడా లేదులేండి.
అది మీకు పుట్టలేదు అప్పటికి, మీరు పుట్టలేదు అప్పటికి. ఆ పేరు పెడతారా? గుర్రాలు తీసుకొచ్చి పెడతారా అక్కడ?
మా మా పుట్టలేనప్పుడు కూడా మరి
ఏమంటే ఇరుకు ఇరుకు ప్లేస్ సరిపడగా ఉందో లేదో చూడండి. ఆ ప్లేస్ లేకపోతే ఎందుకు ఇప్పటికే కొట్టుకుంటున్నాం.
ప్లేస్ ప్లేస్ సరిపడగా ఒకసారి ప్లేస్ సరిపడగానే దాన్ని అందంగా ఆధునీకరణంగా చేయడానికి మాత్రమే.
కలవపు పెడతాం. గుర్రాల చెరువు సెంటర్, గుర్రాల చెరువు సెంటర్.
మన పార్కుది
ఎప్పుడూ లేదు అది కలపు సెంటరే, చాలా అందంగా ఉండేది, వాటర్ వచ్చేది చాలా. దాన్నే
అమ్మా పేరు కలపూ సెంటర్ అని కేకేస్తే అలా కేకేయకండి అని ఎవరు అనలేరు.
ఎవరు
దానికి మనం పెట్టిన పేరు వేగుళ్ళ వీర్రాజు సెంటర్.
అలా అని వేగుళ్ళ వీర్రాజు
ఈ సోదెందుకు?
మనం అంటాం మాత్రం కపిలేశ్వర రోడ్డు అని అంటున్నాం.
సెంటర్ని ఎవరూ మార్చరు. మేము అందంగా ఆధునీకరణ చేయడం మాత్రమే చేస్తున్నాం.
అలాగే కలపూర్ రోడ్డు అంటే అన్ని వాళ్ళు అంటున్నామండి.
దాన్ని అందంగా అందంగా చేస్తానికి అల్లుడు చేస్తాను పెట్టండి, ఏమైంది?
పెట్టేస్తానికి ఇరుకైపోతుంది కదా, వెడల్పు చుట్టూ చేయండి, చుట్టూ ఖాళీ చేసేయండి.
గాంధీ బొమ్మ ఫస్ట్ ఉండేది, జ్ఞాపకం లేదా నీకు?
ఉండేది బాగా అప్పుడే పడిపోయింది. అవును అవును, ఆ రోడ్డు రోడ్డు ఉండేది.
మాకే తెలీదు
మరి గాంధీ సెంటర్ పెట్టమంటే గాంధీ బొమ్మ
బాబు. అంశం ఏంటి చెప్పండి.
అలా కాదు, అలాగే ఒకసారి ఆగు.
కలపూర్ పెట్టండి, దాని రోడ్డు విశాలం చేయండి. అక్కడ
రోడ్డు విశాలం చేస్తాం, అది కరెక్ట్,
ఆ సెంటర్ విశాలం చేయండి, రౌండ్ గుద్దుకుంటున్నా గుద్దుకుని చేస్తున్నాం అక్కడ.
ఏంటి ఇది ఇది రెడీ, ఇది ముందు
బాగా చేయాలి
ట్రాఫిక్ ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు, ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు, తోపుడు బండ్లు డబ్బులు ఉంటారు.
ఇది బాగుంది. రోడ్ యాక్సిడెంట్ కలవపు
కానీ
అది
తప్పకుండాను.
బ్రహ్మాండంగా వేయండి,
మనం చూద్దాం, మన కళ్ళ
రో రోడ్డు విస్తరణ చేయాలని తీర్మానం
దాన్ని వేయండి,
ఎదురుకుండా ఉంటున్నాయి కదా, మన
పెడతాం,
దాన్ని వేయండి, వేయండి,
కళ్ళ ఎదురుకుండా ఉంటున్నాయి.
ఆమోదించండి.
ఏ చైర్మన్ గారు,
దాన్ని వేయండి, దాన్ని
అందులోనే
ఏ కమిషనర్
వేయండి,
ఎమ్మెల్యే గారి నాయకత్వంలో చేస్తాం.
గారు, మన ఎవరన్నా అంటున్నారు అక్కడ
వేయండి, వేయండి, అది వేయండి.
రోడ్డు
తీసేమని ఎవరన్నా అంటున్నారు అక్కడ? మన కళ్ళ ఎదురుకుండా తోపుడు కూడా కట్టుతున్నారు అక్కడ. అలా ఎవరైనా అంటున్నావా?
గంగరాజు గారు మీరు కూర్చోండి.
అలా కాదు, రోడ్ యాక్సిడెంట్ పెట్టండి,
గంగరాజు గారు
ఏం చెప్తున్నారా బాబు?
రోడ్ యాక్సిడెంట్ పెట్టండి. బొమ్మ కూడా అందంగా ఉంటుంది అప్పుడు.
గంగ గంగరాజు గారు మీరు కూర్చోండి ముందు.
ఏమనుందా?
ఏమండి రోడ్ యాక్సిడెంట్ పెట్టించండి.
ఒక నిమిషం ఉండండి చౌదరి గారు, మీరు కూడా ఒక నిమిషం కూర్చోండి. ఇప్పుడు రోడ్డు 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 విశాలంగా చేయగలదు.
ఏ మైకేల్
ఇప్పుడున్న రోడ్డు ఎలా ఉంది?
రోడ్ యాక్సిడెంట్ పెట్టండి, రోడ్ యాక్సిడెంట్ మీ ఇష్టం వచ్చిన పువ్వులు పెట్టుకోండి.
ఎలా ఉంది? ఎలా చే
నాకు గులాబీ పువ్వు కావాలి, మీ కలర్ పువ్వు కావాలి,
పెడతాం.
గులాబీ పువ్వు కావాలని ఏమనట్లేదు.
నాకు మల్లె పువ్వు కావాలంటే మూడు పువ్వులు పెట్టండి అప్పుడు.
ఇప్పుడు గులాబీ పువ్వు కావాలి, కలర్ పువ్వు కావాలి,
ఎందుకంటే
అలా కాదు, రోడ్ యాక్సిడెంట్ పెట్టండి, రోడ్ యాక్సిడెంట్ పెట్టండి.
పువ్వు కావాలి అని ఎవరు అనట్లేదు.
ఏ సాధ్యం అసాధ్యం అని చూడటం లేదు, పెట్టేయాలి.
ఓయ్
ఒక విషయం, ఇది ఒక ఆ సెంటర్ను మార్చేయాలని అలాంటి ఆతృత లేదు, అక్కడ విగ్రహాలు తొలగించాలని కోరిక లేదు. దాని చుట్టూ ఇప్పుడైతే ఎంతవరకు అయితే రౌండ్ అప్ ఉందో ఆ రౌండ్ అప్ లో కలపు వచ్చేలాగా దాన్ని ఆధునీకరణ చేసి అందంగా చేయడానికి మాత్రమే నేను అడుగుతున్నాను.
అవునండి, మీరు అన్నది రోడ్ యాక్సిడెంట్ పెట్టండి మేడం, రోడ్ యాక్సిడెంట్ పెట్టండి,
అది జరిగినప్పుడు చేస్తారు.
మీరు పెట్టండి.
ప్రజల్ని బాధ పెట్టాల్సిన అవసరం అవదు.
ప్రజలు కాదు అది నలుగురు నలుగురు మంది మీకు అన్నం, మీ కో మీ కోరిక తీరుతుంది కదా, మీ కోరిక తీరుతుంది కదా.
అప్పుడు ట్రాఫిక్ ట్రాఫిక్ అయిపోవడం అవుతుంది. ట్రాఫిక్
mandapeta పట్టణానికి ఎనలేని సేవలు అందించిన వ్యక్తి సర్దార్ శ్రీ వేగుళ్ళ వీర్రాజు గారు అధ్యక్ష. ఆయన విగ్రహానికి కానీ ఆయన గౌరవానికి కానీ ఏ విధమైన అపకారం జరిగినా మేము ఒప్పుకోం అధ్యక్ష.
అసలు నేనే ఒప్పుకోను కదా, దాన్ని మేము ఒప్పుకోవట్లేదు కదా, దాన్ని మేమేమనట్లేదు కదా, దాన్ని మేమేమనట్లేదు కదా, ఇప్పుడు మేము అక్కడ తీయమని చెప్పట్లేదు కదా.
అలా ఏదధ్యక్ష? అదే అధ్యక్ష, నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా అధ్యక్ష, మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష.
అసలు ఆయనకి గౌరవం తగ్గించాలన్న మాట మేము అనట్లేదు కదా.
అక్కడ ఆయన పేరుని సెంటర్ ఉంది కాబట్టి దానికి నష్టం, అదే దానికి ఆ పేరు పోకుండా ఉండేలాగా తప్పకుండా అలా చేయాలి. మన ఈయన చౌదరి గారు చెప్పినట్టుగా అక్కడ రోడ్డు ఎడల్పు అవుతే బాగుంటుంది, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుందంటే అది పరిశీలిద్దాం ఏమ్మా. రెండోది, ఇది మనం అక్కడ ఒక విగ్రహాలు పెట్టుకుని ఒక సెంటర్ పెట్టుకుని ఇంకోటి పెట్టుకుని అవి కనపడకుండా మూసేసినట్టు మనమే ఫ్లెక్సీలు కడుతున్నాం. అందరూ మనమే కడతాం, పార్టీలు మనం ఉన్నోళ్ళు కడతాం, వాళ్ళు కడతారు. ముఖ్యంగా కోరేది ఏంటి, గతంలో తీర్మానం కూడా అయింది, అక్కడ విగ్రహాల దగ్గర కానీ ఎక్కడ కూడా కట్టకూడదని. ఎంచేతంటే ఒకవేళ అది పడిపోతే, కట్టిన ఫ్లెక్సీ పడిపోతే ఎవరికైనా దెబ్బ తగిలితే ఇబ్బంది. దాని చుట్టూ విగ్రహాల చుట్టూ ఇక్కడి నుంచి మొదలుపెట్టి పెద్దగాల వంతుల వరకు విగ్రహాలు ఏ అయితే ఉన్నాయో వాటి చుట్టూ కట్టకుండా, ఏ విధమైన ఫ్లెక్సీ కట్టకుండా మీరు చర్యలు తీసుకోండి. మీ కమిషనర్ గారికి మీకు మనం మీకు మీ ద్వారా కమిషనర్ గారికి చెప్తున్నాం, ఏమ్మా అక్కడ ట్రాఫిక్ అది ఎత్తు ఎత్తుగా కడుతుంటే ఇటు నుంచి వచ్చేవాళ్ళు అటు నుంచి వచ్చేవాళ్ళు కూడా కనపడరు.
మంచిదే ఇది.
అయ్యే రక్షణ తీసుకోండి. వాళ్ళు చెప్పినట్టుగా మన కాశీ గారు చెప్పినట్టుగా అది ఆయన పేరుకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండేలాగా, అక్కడ అందంగా ఉండేలాగా తయారు చేసి డి అంచనాలు పెట్టి మన డి గారితో చెప్పి కమిషనర్ చెప్పి తీర్మానం పెట్టండి. ఇప్పుడు ఏమైంది?
ఏమంటే గవర్నమెంట్ సర్క్యులర్ కూడా ఇచ్చింది.
ఆదేశాల మేరకు కౌన్సిల్ సభ్యుల విజ్ఞప్తి మేరకు పట్టణంలో ఉన్నటువంటి అనధికార ఫ్లెక్సీలన్నీ కూడా వెంటనే ఒక రెండు మూడు రోజుల్లో పూర్తిగా తొలగిస్తామని చెప్పి గౌరవ సభ్యులందరికీ తెలియజేస్తాం. అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాల ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఫ్లెక్సీల్ని నిషేధించడం జరిగింది. రుసుములు చెల్లించిన ఫ్లెక్సీలకు మాత్రమే కాలపరిమితి నిర్ణయించి వాటిని కూడా ఎక్కువ రోజులు ఉండకుండా మూడు నాలుగు రోజులు ఉండే విధంగా సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. దానికి సర్క్యులర్ కూడా ప్రభుత్వం నుంచి వచ్చింది కాబట్టి ఇక నుంచి అనాధికార ఫ్లెక్సీలు అనేవి లేకుండా మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఏదైనా అర్ధరాత్రి కడితే వాటిని ఉదయాన్నే తీయించేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఉదయం తీసేయండి.
అంటే యజమాని మళ్ళీ మున్సిపాలిటీ అని చెప్పి హైకోర్టు ఇచ్చిందండి. నాకు ఒకసారి క్లారిటీ అంటే నాకు కొంచెం అర్థం అవ్వలేదు కదా.
స్కూల్స్ హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడే ప్రాపర్టీ మున్సిపాలిటీ కింద ఉండిపోయింది సార్. ఓన్లీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది మాత్రమే వాళ్ళు డెప్యూట్ చేసుకున్నారు.
అంటే వాళ్ళు ఈ కౌన్సిలర్ని అడిగితే క్లారిటీ ఇవ్వలేదు. వాళ్ళ మా జ్ఞాపకం ఉంది కదా, మన ఆ బిల్డింగ్తో సహా బిల్డింగులు ఆస్తితో సహా వెళ్ళిపోతున్నాయి అని
స్కూల్ బిల్డింగ్లు అయితే మున్సిపల్
మేనేజ్మెంట్ ఆడలేదు అది.
అడిగాం.
లేదు లేదు సార్,
అడిగితే అప్పుడున్న కమిషనర్ గారు క్లారిటీ ఇవ్వలేదు మాకు. అమ్మ మీకు జ్ఞాపకం ఉంది, నేను ఆ వేళ నేను అడిగాను, ఎప్పటి నుంచో ఉన్నటువంటి మన ఆస్తులు నాకు వెళ్ళిపోతున్నాయి, మరి తాకట్టు పెట్టేస్తారు కదా అని అడిగితే, అంటే అప్పుడు ఆ వేళ మేము ఇచ్చింది, అదే వేళ కౌన్సిల్ తీర్మానం చేసింది. ఇప్పుడు ఓన్లీ
ఎడ్యుకేషన్ సిస్టమ్, టీచర్స్, దాని వ్యవస్థ అంతా వెళ్ళిపోయింది సార్.
బిల్డింగ్ ఎవరి దగ్గర ఉన్నాయి అప్పటి నుంచి.
బిల్డింగ్ మున్సిపాలిటీదే, అప్పటి నుంచి ఎప్పటి నుంచి మున్సిపాలిటీదే బిల్డింగ్.
మరి ఎలా బిల్డింగ్లు మనం రిపేర్ చేయడానికి లేదంటున్నారు పక్కనే యజమాని మనైతే మున్సిపల్ ఎవడో ఎందుకు చేస్తారు?
అంటే అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి వెళ్ళింది కదా సార్, రిపేర్లు అన్నీ వాళ్ళే నాడు నేడు పెట్టారు. అప్పుడు ఇది తీసుకున్నప్పుడే నాడు నేడు పెట్టారు.
అలా కాదు సార్, అద్దెకున్నవాడు ఒకసారి వినండి. ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, అద్దెకున్నవాడు రిపేర్ చేయించాలి, యజమాని రిపేర్ చేస్తాడా?
యజమానే చేయించాలి సార్.
మరి ఇంకేం మరి మరి యజమాని మన మున్సిపాలిటీ అంటారు
దాన్ని మొత్తం వాళ్ళు నాడు నేడు కింద తీసుకొని ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మార్పు చేస్తే మేము జనరల్ ఫండ్లోంచి పెట్టి ఖర్చు చేస్తాం.
సార్. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా రెండు వేల పద్దెనిమిదిలో దగ్గరగా వంద కోట్లతో మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందండి. ఆవేళ ఆవేళ వేరే పథకం పేరు, దాన్ని టెండర్ పిలిచారు.
అవును,
పిలిచిన తర్వాత కొత్త గవర్నమెంట్ రాగానే క్యాన్సిల్ చేశారు. కొత్త గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసి సంవత్సరం రెండేళ్ళు పక్కన పెట్టి తర్వాత పేరు మార్చి మళ్ళీ స్టార్ట్ చేశారు. కొంతవరకు అయింది, కొంతవరకు అవ్వలేదు. ఇప్పుడు మధ్యలో ఏమైందంటే మన మున్సిపాలిటీకి సంబంధించి మన మన ఆస్తులన్నీ వాళ్ళకి వెళ్ళిపోయి అనుకుంటున్నాం. దానికి అనుగుణంగానే రిపేర్లు కూడా చేయడం కుదరదని చెప్పి ఎవరు అన్నారు, పాస్టర్ అన్నారు, ఎవరన్నా జ్ఞాపకం లేదు. మరి ఇవాళ మీరేమంటున్నారంటే రిపేర్లు గవర్నమెంట్ చేస్తా అంటున్నారు, యజమాని మనం అంటున్నాం. ఇది దీని మీద ఒకసారి ఒకసారి వినండి సార్, దీన్ని ఒకసారి మీరు కన్ఫర్మేషన్ అడగండి, లెటర్ పెట్టండి.
భూమికి బిల్డింగ్కి యజమాని మనమే సార్. నాకు ఐడియా ఉంది సార్. మేము ఎక్కడా కూడా మేము ప్రాపర్టీని ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వలేదు సార్.
అయితే మీరు అదే అదే విషయాన్ని సార్ ఒకసారి సార్ అదే విషయాన్ని ఇవాళ కౌన్సిల్ అడిగినట్టు మేము మా గౌరవ సభ్యులు అడిగారు, మేము నేను అడిగి అందరూ అడిగాం కాబట్టి మాకు మీరు అఫీషియల్గా స్టాంప్ వేసి మీరు రిప్లై మాకు ఇవ్వండి. దాన్ని ఇది కరెక్టా కాదా అని చెప్పి నేను గవర్నమెంట్ అడుగుతాను.
సరే సార్.
విషయం గురించి మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆ వేళ కొన్ని విగ్రహాలు పెట్టాం, మన ఎన్టీ రామారావు విగ్రహం పక్కనే. కానీ ఆ వేళ మనకి మరి గౌరవ శ్రీ నారా chandrababunaidu గారు పాదయాత్రలో భాగంగా అక్కడ ఒక పలకని దాని గుర్తుగా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈవేళ ఆ పలక ఎలా ఉందన్నది ఒకసారి మీరు పరిశీలించి కనపడుతుందా లేదా, దానికి ఏం చేయాలి ఇప్పుడు? అది మేమైతే ఆ వేళ రాజకీయం చేసి ఆలోచనతో అప్పుడున్నటువంటి నాయకులు పెట్టించారు కాబట్టి మేము మాట్లా రాజకీయం చేయడం మాకు ఇష్టం లేదు, ఇవాళ కూడా ఇష్టం లేదు. దాన్ని ఏ రకంగా తిరిగి ఆ గౌరవాన్ని వారికి ఇవ్వాలనే ఆలోచన మీరు చేసి దానికి కూడా వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా మరి ఈ సభ మేము కోరుతున్నాం. చెప్తే నేను ఆనందిస్తాను. ఇప్పుడు అడగేటోళ్ళు
పడిపోతున్నాడు ఆయన, కొంచెం తేడా వచ్చేస్తుంది చెప్తానికి. ఆరోగ్యం కూడా బాగుంటలేదు అతనికి. అడుగుతుంటే కొంచెం కంగారు వచ్చేసి తిమ్మితంగా అలా కూర్చుని ఐదు నిమిషాలు కూర్చుంటే కానీ మాట్లాడలేకపోతున్నాడు. మొన్న చూసాను ఆయన గట్టిగా ఉన్నట్టు ఈయనకి తేడా వచ్చిందంటే మనకు తేడా వద్దని మానేశాను.
ఈయనకేం సంబంధం లేదండి, ఈయన ఏం టెన్షన్ తెచ్చుకుంటాను.
అమ్మా ఇప్పుడు ఆర్ఓ గారు జాయిన్ అయినప్పుడు ఒకటే చెప్పాను, మీ రెవెన్యూలో చాలా తేడాలు ఉన్నాయంటున్నారు, అంచేత పాత మాత్రం మీరు ఒకరోజు జాయిన్ అయినా మీ మీద పడదు కాబట్టి పాత చెక్ చేసుకోండి అని మీకు చెప్పిన అదే చెప్పాను.
అవును సార్.
ఎక్కడ కూడా పాత వాటి మీద సంతకాలు పొరపాటు కూడా పెట్టకండి, నేను చెప్పింది అదే చెప్పాను. ఇప్పుడు ఇవాళ మీరు మీరు టెన్షన్ పడక్కర్లేదు, కానీ అంటే మీరు ఆయన చెప్పింది కూడా కరెక్టే, ఇంకెక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదేమో. అంచేత ఒకసారి మీరు ఒకసారి కూర్చోండి చెప్తాను,
లేదు సార్, రికార్డ్ అంతా అప్డేట్ చేసాం. అసలు రికార్డే లేదు సార్ ఇక్కడ. రికార్డ్ అప్డేట్ చేసామండి.
కూర్చోండి అమ్మ, రికార్డు దాచేస్తే ఎందుకుంటుందండి, కూర్చోండి ఒకసారి. మీరు ఒకసారి దీని మీద మరి మన రాజబాబు గారి అనుభవం ఉంది, ఆయన పక్కన మీరు ఒకసారి ఆయన సలహా తీసుకుని అది ఏముంటాయి, అది ఏంటి, అది ఏం జరుగుతుంది షాప్ ముందు. ఆ మధ్యన ఎప్పుడో ఇందాక నేను అడిగాడు సంవత్సరం క్రితం వచ్చినప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళు మాకు అటు అంటే నేను అలా అలా చెప్పారో లేదో నాకు తెలియదు కానీ నాకు జ్ఞాపకం లేదు కానీ క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను నేను.
మీరే పట్టించుకున్నారండి. అబ్బా లేదు సార్, మీరు అడిగారు.
ఆ వేళ అయిపోయింది అనుకున్నాను నేను. సంవత్సరం క్రితం ఆయన చర్చిలో బహుశా త్రిమూర్తులు కూడా ఉన్నట్టున్నారు. అలా ఆ వేళ చర్చిలో క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను నేను.
ఉన్నారండి,
కానీ ఇప్పుడు నాలుగు కోట్లు అయితే నేను చూడడం చూస్తే ఎంతో లేదు, ఇది నాలుగు కోట్లు అన్నారు కమిషన్ చెప్పి నేను అనుకుంటున్నాను.
మీరు ఇంట్రెస్ట్గా మీరు ఒక్కలే లేరు.
మరి ఇది ఎదరికెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే మన మున్సిపాలిటీ కూడా బ్యాడ్ అవుద్ది. అంటే ఇక్కడ ఆ కౌన్సిల్ ఈ కౌన్సిల్ కాదు, మన అందరికీ బ్యాడ్ అవుతుంది, మన ఊరికే బ్యాడ్ అవుద్ది. అదే దీని మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా దీన్ని ఏం చేయాలి, అది ఎలాగా అని చూస్తే రెండు అన్ని కోర్టుల్లో కూడా మనకు అనుకూలంగా తీర్పులు వచ్చినాయి. ఇప్పుడు వరకు ఇంకా ఏమంటుంది, ఏదైనా కోర్టు పెండింగ్లో ఏమన్నా తీర్పులు
ఇంకా రెండు కేసులు హైకోర్టులో రెండు ఉన్నాయి.
ఎన్ని మా ఎన్ని ఎన్ని షాపులు అండి? మీరు కూర్చొని చెప్పండి, పర్వాలేదు.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు షాపులు అంటే ఆక్రమణ షాపులు చిన్న చిన్నవండి అవి.
ఇంకా ఇరవై నాలుగు షాపులు పెండింగ్లో ఉన్నాయి. ఇరవై నాలుగు షాపులు ఇంకా హైకోర్టులో ఉన్నాయి. ఒకసారి మన మన కమిషనర్ గారు ఇప్పుడు మనకి అందరూ మారుతారు, మళ్ళీ మారిపోయి ఉంటారు, గవర్నమెంట్ మారింది కాబట్టి మన వీళ్ళు ఉన్నారు కదా, మన స్టాండింగ్ కౌన్సిల్ ఏమంటారు అన్నాళ్ళని మన
Municipal standing municipal standing council.
Municipal standing council మా ఇప్పుడు మారిపోయి ఉంటారు, గవర్నమెంట్ మారిన కూడా మారుతారు. అదేదో తెలుసుకుని మీరు ఎలాగ మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుని అది ఏంటి మనది ఏం జరుగుతుంది అన్నీ మీరు క్లియర్గా మాట నాకు కూడా చెప్పండి. అవసరమైతే నేను కూడా మన లా డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు కూడా పంపడం జరుగుద్ది. ఖచ్చితంగా మనం మన మున్సిపాలిటీలో బాకీలు ఉన్న అన్నింటినీ కూడా వసూలు చేసుకోవాలి, లేదా ఇంక ఇది అవ్వట్లేదని చెప్పి దాన్ని క్లోజ్ చేసుకుని కోర్టులో వేస్తారు, లేకపోతే క్లోజ్ చేయకపోతే ఇది మన కౌన్సిల్గా మచ్చ అయిపోతుంది. దీని మీద మాత్రం మీరు పూర్తిగా బాధ్యత తీసుకుని యాక్షన్ చేయమని కోరుతున్నాను. అంతే కదా.